Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ఈ ఉదయకాల శుభములు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరొక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైన ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించినందుకు ఆయన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రతిరోజు కూడా ఒక చక్కని తన వాక్కు ద్వారా, తన మాట ద్వారా మనల్ని నడిపిస్తున్న పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు కూడా తన అద్భుతమైనటువంటి మాటలు మీకు అందించి మనల్ని నడిపించాలని ఆశపడుతున్నాడు. సమూయేలు మొదటి గ్రంథము 26వ అధ్యాయం 25వ వచనం, నీవు ఘనకార్యములను పూనుకొని విజయమునందుదువుగాక. ఓటమిలో ఉన్నారా? అపజయంలో ఉన్నారా? కృంగిపోయి ఉన్నారా? ఏ పని లేకోకుండా నిరుద్యోగంలో ఉన్నారా? ప్రభు చెప్తున్నాడు, మీరు ఘన కార్యములు పూనుకొని జయమునందబోతున్నారు. పరిశుద్ధాత్మ మీకు ఆలోచన చెప్పబోతున్నాడు. ఏ పని చేయాలి, ఎక్కడ నువ్వు బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఏ ఎగ్జామ్ నువ్వు రాయాలి, దానికి కావలసిన జ్ఞానము, శక్తిని, బలాన్ని ప్రభు నీకు అనుగ్రహించి నువ్వు విజయమును పూనుకునే విధంగా నీకు తోడే ఉండి మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. నేను ప్రవచిస్తూ యేసుక్రీస్తు నామములో నేను పలుకుతున్నాను. ఎంతమంది అయితే ఓటమిలో, నష్టంలో, అప్పుల సమస్యల్లో, పోరాటములో, ఒత్తిడిలో ఉన్న ప్రభు మీకు చెప్తున్నాడు, మీరు ఘనకార్యములు చేసే విధంగా ప్రభు మీకు సహాయం చేసి మీ హృదయాన్ని రేపబోతున్నాడు. మీకు జయమును ఆయన ఇవ్వబోతున్నాడు. మీరు విజయమును చూడబోతున్నారు. మీరు చేసే ప్రతి దాంట్లో కూడా జయం ఇవ్వడానికి ప్రభు మీ ముందు నడవబోతున్నాడు. మీరు జయించబోతున్నారు. బిలీవ్. ఎవరు కూడా నెగిటివ్ తలంపు తీసుకొని రాకండి. ఈ పని ప్రారంభిస్తున్నాను, ఇక ఈ ఎగ్జామ్ రాస్తున్నాను, ఓడిపోతానేమో, అపజయం వస్తుందేమో, నేను మరలా ఇది ఎదురు చూస్తానేమో అని చెప్పేసి భయపడి కలవరపడకండి. ప్రభు చెప్తున్నాడు, తప్పక మీరు పూనుకున్న కార్యములో, మీరు చేయబోతున్న పనిలో, మీరు చేయబోతున్న బిజినెస్లో, మీరు రాస్తున్న ఎగ్జామ్లో, మీరు పూనుకుంటున్నటువంటి దాంట్లో మీరు విజయమును సాధించబోతున్నారు. ఆమేన్. మీరు జయించబోతున్నారు. ప్రభు మిమ్మల్ని ఆ విధంగా ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్. Receive this word. ఈ వర్డ్ గట్టిగా పట్టుకోనండి. నెగిటివ్ థాట్స్ అన్నింటిని కూడా మీ హృదయంలోంచి తీసివేయండి. ప్రభు నాకు జయం ఇవ్వడానికి నాతో పాటు ఉన్నాడు, నేను జయించబోతున్నాను, నేను పూనుకునే పనులు నాకు జయం కలగబోతుంది, విశ్వాసం ఉంచండి. తప్పక మీ అప్పుల సమస్య ప్రభు విడిపించబోతున్నాడు. మీరు చేసే ప్రతి పనిలో మీరు జయమును చూసి ఆశీర్వాదంలోకి రాబోతున్నారు. మీకోసం ప్రార్థిస్తున్న కళ్ళు మూసుకుందాం. యేసుక్రీస్తు ప్రభు మీకు వందనములు నాయన. ఎంతమంది బిడ్డలైతే అపజయములో ఉన్నారో, నెగిటివ్ తలంపులో ఉన్నారో, ఓటమిలో ఉన్నారో, కృంగుదల్లో ఉన్నారో, ఈ పని ప్రారంభిస్తున్నాను జయమొస్తారాదని ఆలోచిస్తున్నారు, నిశ్చయముగా వారు ఘనకార్యములు పూనుకున్నట్లుగా ప్రభా మీ ఆత్మ వివేచన, ఆలోచన శక్తిని, ఆలోచన బలమును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. తలంపులు పుట్టించమని ప్రార్థిస్తున్నాను. వారు చేస్తున్నటువంటి పనిలో ప్రభా ఘన విజయము పొందుకొనుగాక. అందరికంటే గొప్ప జయమును వారు అనుభవించుదురుగాక. విజయమును వారు సాధించుదురుగాక. యేసునామములో వారికి విజయం వచ్చినట్లుగా వారి ముందు మీరు నడవండి అయ్యా. వారు జయమును సాధించినట్లుగా వారిని ఆశీర్వదిస్తూ వారి ముందు మీరు నడిచి సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ఈరోజు అంతా కూడా వారికి జయము కలుగునుగాక. వారికి తోడుగా మీరు ఉండండి, వారిని మీరు కాపాడండి, వారి చేయి పట్టి మీరు నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Praise the Lord. మీరు ఘనకార్యములను పూనుకొని విజయమునందుదురుగాక. ఆమేన్.